మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వారిని వెంటనే, మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వారిని వెంటనే, మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వైసీపీ నాయకుల్ని, మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వైసీపీ నాయకుల్ని, మహిళల పట్ల.
అమరావతి రైతుల గురించి ఒక మీడియా ఛానల్ డిబేట్లో అసభ్యకరంగా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలని నేడు కళ్యాణదుర్గంలో టిడిపి మహిళా నేతలు ధర్నా నిర్వహించారు. స్థానిక పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ప్లకార్డులు చేతపట్టి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఒక మీడియా డెబిట్ వేదికగా అమరావతి మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడారని, మహిళలపై నోరు పారేసుకున్న వారిపై వెంటనే కఠిన కేసులు నమోదు చేయాలంటూ వారు ధర్నా చేసి అంబేద్కర్ విగ్రహం వద్ద తమ నిరసన వ్యక్తం చేశారు.
నా పేరు అమరబిందు, నేను ఎక్స్ కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు రాష్ట్రాన్ని, రాజధాని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసినారు. ఇప్పుడు 24 తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది డెవలప్మెంట్ దిశగా పరిగెడుతుంది. ఒక రాజధాని అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి. అది చూసి ఓర్చుకోలేక పైగా వాళ్ళ అక్రమ ఆస్తుల గురించి కానీ, లిక్కర్ స్కామ్ గురించి కానీ ఇవన్నీ కేసులు బయటకు వస్తున్న తరుణంలో వీళ్ళు అది పక్కదో పట్టించడానికి ఈ రాజధాని మీద విషం చిమ్ముతున్నారు. అసలు కడుపు అన్నం తినే వాళ్ళు ఎవరు కూడా అట్లా మాట్లాడరు. మహిళల్ని మనం దేవతలతో పూజిస్తాం. అది అమరావతి రాజధాని అనేది దేవతల రాజధానిగా అందరికీ తెలుసు. ఎందుకంటే అది ఎంతో ప్రసిద్ధిగాంచిన బౌద్ధ క్షేత్రం అని కూడా మనకందరికీ తెలుసు. కాకపోతే ఇంత నీచంగా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు రాష్ట్రం కోసం వాళ్ళ పిల్లల భవిష్యత్తును కూడా పక్కన పెట్టేసి రాష్ట్రం కోసం 33,000 ఎకరాలు భూములు ఇస్తే వాళ్ళకి మీరు ఇచ్చే బిరుదు ఇదేనా అని నేను ఈ మీడియా ముఖంగా అడుగుతున్నా. మీరు మహిళలకి, ఇంట్లో ఉండే మహిళలకే మీరు రక్షణ కల్పించలేక వాళ్ళని బజారు పాలు చేసినారు. మీరు పై రాష్ట్రంలో ఉండే మహిళలకి మీరు మంచిగా చూసుకుంటారని అనుకోవడం నిజంగా ప్రజలు తప్పు. అది వాళ్ళు ఏ మహిళల్ని కూడా గౌరవించరు. ఒక నెల క్రితము ఒక TV anchor plus artist Shyamala గారు వచ్చి మేమేదో మహిళల్ని పాద పూజ చేస్తాం, రోజు నెత్తి నీళ్ళు చల్లుకుంటాం అనే రేంజ్లో చెప్పినారు. ఇప్పుడు ఆమె నేను అడుగుతున్నా, కనీసం నువ్వు ఖండించినావా మీ పార్టీ తరఫున? అదే మా పార్టీ భారతీ రెడ్డి గారిని మా కార్యకర్త ఏదో అన్నారని చెప్పేసి పార్టీ సస్పెండ్ చేసి తర్వాత ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించడం జరిగింది. అది మా తెలుగుదేశం పార్టీ నిబద్ధత, మేము మహిళలకి ఇచ్చే విలువ.
నమస్కారం అండి. ఈరోజు నా పేరు నాగమణి, మహాశక్తి టీం లీడర్. నేను ఈరోజు ఎందుకు ఈరోజు కూటమి ప్రజలతో ఈరోజు పోలీస్ స్టేషన్ ముందరకు వచ్చినాము అంటే, ఒక టీవీ యాంకర్ కొమ్మినేని శ్రీనివాస అయితే ఏమి మా కృష్ణంరాజు అయితే ఏమి, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మా అభివృద్ధి, మా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తుండే అమరావతిని చూసి ఓర్చలేక మాట్లాడుతున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్? సరే, అమరావతి నగరంలో అభివృద్ధి జరుగుతుంది కాదు అని అంటుంటే, కాదు వైశ్యులకే అభివృద్ధి జరుగుతుందని అంటున్నారు కృష్ణంరాజు గారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మనందరికీ కూడా రాజధాని అమరావతినే. ఇంతవరకు ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు మన అమరావతి రాజధాని లేకున్నట్లు 5 ఏండ్లు పరిపాలించినాడు. మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తుండే అభివృద్ధి చూసి ఓర్చలేక నీచమైన కూతలు కూస్తా ఉన్నారా? ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నానండి.